Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇది పార్ట్ ఫోర్ వీడియో, కర్మ సిద్ధాంతం గురించి, జ్యోతిష్యం యొక్క ప్రాథమిక విషయాలు మరియు కర్మ అనేది ఎలా ఉంటుంది, కర్మ సిద్ధాంతం గురించి కొన్ని భాగాలుగా వివరిస్తూ వస్తున్నాను. ఇందులో జ్యోతిష్యం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, జ్యోతిష్యం యొక్క రోల్ ఏంటి, ఇంపార్టెన్స్ ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరించడం జరుగుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. తర్వాత కూడా ఇంకో రెండు మూడు భాగాలు వస్తాయి. అందులో కూడా మీకు ఈ వీడియో చివరిలో ఏ విషయాన్ని వివరిస్తున్నా అనే విషయం మీకు వివరించడం జరిగింది. కాబట్టి ఇవి చూడడం వల్ల అసలు జాతక పరిశీలన ఎలా చేయాలనే విషయం మీకు ముఖ్యంగా అర్థమవుతుంది. చాలామందికి జీవితంలో చాలా కష్టాలు వస్తుంటాయి. అన్ని కష్టాలు నాకే వస్తాయి, ఎందుకు ఎవరికి రావు అనే విషయం కూడా చాలామందికి అర్థం కాదు. దానికి కారణం ఏంటనేది విషయాన్ని ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. రేపటి వీడియోలో మీకు ఇంకా పూర్తిగా అసలు మనకు వచ్చే కష్టాలు తీర్చుకోవచ్చా, తీర్చుకోలేమా, అనుభవించాల్సిందేనా, ఏమన్నా భగవంతుణ్ణి ప్రార్థించడం వల్ల కొంత తీరుతుందా అనే విషయం కూడా వివరించడం జరుగుతుంది. ఇక వీడియోలోకి వస్తే జ్యోతిషశాస్త్రం యొక్క పరిధులు, ఉపయోగాలు ఇక్కడ వివరిస్తున్నాను. జ్యోతిష్యుని అర్హతలను పరిశీలిద్దాం. మొదటగా జ్యోతిష్కుడు సంప్రదాయ సంస్కారమైన కుటుంబం నుంచి రావాలి. చూడడానికి చాలా మంచివాడుగా, నిరాడంబరంగా ఉండాలి. డాంబికంగా ఉండకూడదు. మృదు స్వభావము, నిష్పక్షపాత వైఖరి ఉండాలి. కఠినంగా మాట్లాడకూడదు. అతను వచ్చిన వారి యొక్క కష్టాలను హృదయపూర్వకంగా అర్థం చేసుకొని వారికి కావాల్సిన పరిష్కారాన్ని, దారిని చూపగలిగిన వాడే మంచి జ్యోతిష్కుడు అవుతాడు. ఏదో డబ్బు కొరకు జోస్యం చెప్పేవారు ఈ పూజలు చేయండి, ఆ పూజలు చేయండి, ఇలా చేయడం వల్ల మీరు అని బెదిరించడం అనేది కరెక్ట్ కాదు. అలాగే జాతకంలో ఏవైనా తీవ్రమైన దోషాలు ఉంటే వాటిని చాలా సౌమ్యంగా, మృదువుగా వివరించడం అది జ్యోతిష్యం యొక్క బాధ్యత. అవతలి వారి హృదయాల్లో ఎలాంటి ఇబ్బందులు, మానసిక భయాలను క్రియేట్ చేయకుండా కౌన్సిలింగ్ చేసి వారిని చాలా ప్రశాంతంగా పంపడం అనేది జ్యోతిష్యం యొక్క బాధ్యతగా ఉంటుంది. తన భావ ప్రకటనలో స్పష్టంగా, చమత్కారంగా, సమయస్ఫూర్తిగా, చిత్తశుద్ధితో మరియు దుర్గుణాలకు దూరంగా వచ్చిన పృచ్ఛకునికి సరి అయిన విధంగా ఉండి సరైన సమాధానం చెప్తే అతను చాలా సంతోషపడతాడు. ఆహార శైలిలో శుచి శుభ్రత పాటిస్తాం కదా, అలాగే రంగస్థల భయం కూడా ఉండకూడదు. వచ్చిన వాడితో మొహమాటం లేకుండా మాట్లాడడానికి ఉండాలి, కానీ భయపెట్టకూడదు. జ్యోతిష్కుడు దైవ భక్తుడై ఉండాలి, సనాతన ధర్మాన్ని గౌరవించేవాడై ఉండాలి. ఉపవాసం ఉపవాసాలు, ఉపాసన, తపశ్శక్తి పాటించాలి. మరియు ఖగోళ శాస్త్రం మరియు జ్యోతిష్ శాస్త్రంలో తప్పనిసరిగా మంచి అవగాహన కలిగి అనుభవం కలిగి ఉండాలి. శాస్త్రాలు చాలా ప్రస్ఫుటంగా లోతుగా తెలుసుకొని ఉండాలి. ఖగోళ శాస్త్రంలో భారతదేశంలో ఐదు ఆలోచన విధానాలు ఉన్నాయి. పౌలిష, రోమక సిద్ధాంతం, వశిష్ఠ, సౌర మరియు పైతామహ. జ్యోతిష్కులు అన్ని సిద్ధాంతాలను ఇలాంటి అన్ని సిద్ధాంతాలు అర్థం చేసుకుని ఉండాలి. అతను అభ్యంతరాలు తేడాలను కూడా గుర్తించగలిగి ఉండాలి. ఒక జ్యోతిష్కుడు గణితశాస్త్రాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నప్పుడు మరియు జ్యోతిష్ శాస్త్రం యొక్క మంచి సూత్రాలను పొందినప్పుడు అతని అంచనాలు మరియు బోధనలు ఎప్పటికీ విఫలం కావు. అవి వాటిని వచ్చిన వ్యక్తికి, పృచ్ఛకునికి అర్థమయ్యేటట్టుగా చెప్పగలిగే స్థితిలో అతను ఉండాలి. అతను శాస్త్రాల స్ఫూర్తిని అర్థం చేసుకొని వ్యక్తిని జ్యోతిష్కుడు అని, అసలు శాస్త్రాలను అర్థం చేసుకోకుండా ఏదో మిడిమిడి జ్ఞానంతో జ్యోతిష జ్యోతిష్యాన్ని చెప్పే వాళ్ళని జ్యోతిష్కుడు ఎలా అంటారు? మరియు అతను జ్యోతిష సూత్రాలను వ్యతిరేకిస్తే, అతని వివరణ మా ఋషులు వివరించిన సూత్రాలకు విరుద్ధంగా ఉంటే మరియు అతని లెక్కల్లో తప్పులు చేస్తే, వరాహమిహిరుడు గాలి అనుకూలంగా ఉంటే ఎవరైనా సముద్రాన్ని దాటడం సులభం, కానీ సముద్రం లాంటి జ్యోతిష్యం శాస్త్రం యొక్క ఇతర ఒడ్డుకు చేరుకోవడం ప్రతి వ్యక్తికి సాధ్యం కాదు కదా అని చెప్పేవాడు. వరాహమిహిర వారు ఋషులు సన్యాసంలో ఉంటూ అహంకారము మరియు దురభిమానం లేకుండా జ్యోతిష్కుడికి స్వాగతించాలని మరియు వారు యాదృచ్ఛికంగా ఏదైనా తెలివైన జ్యోతిష్కుడిని కలిసినప్పుడు జ్యోతిష్యంపై ఆసక్తిని కలిగించాలని వరాహమిహిరుడు అభిప్రాయం. జ్యోతిష సలహాలు చాలా అవసరం ప్రతి వ్యక్తికి కూడా జీవితంలో. దీపం లేకుండా రాత్రి ప్రకాశించదు కదా, సూర్యుడు లేకుండా ఆకాశం ఎలా ప్రకాశించదో రాజు కూడా అనాలోచిత జీవితాన్ని గడపలేడని అతను రాజులకు సలహాలు ఇస్తాడు. రాజులకు సరిగ్గా మార్గనిర్దేశకం చేసే జ్యోతిష్కుడు లేకుంటే గుడ్డి పాదచారుల మాదిరిగానే రాజులు కూడా గుంతలో పడతారని వరాహమిహిరుడు హెచ్చరించాడు. వరాహమిహిరుడు ఈ విధంగా పునరుద్ఘాటిస్తున్నాడు. కాబట్టి కీర్తిని నిలబెట్టుకోవాలని మరియు సర్వతోముఖ విజయాన్ని ఆస్వాదించాలని కోరుకునే రాజు బహుముఖ ప్రజ్ఞావంతులు మాత్రమే కాకుండా రోగ నిర్ధారణ శాస్త్రంలో తెలివైన, బాగా ప్రావీణ్యం కలవారు మరియు నైపుణ్యం కలిగిన కొందరు ప్రముఖ జ్యోతిష్కుల సేవలను తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. దేశ ప్రజల వైపు తిరుగుతూ చెప్పే స్థాయికి వెళ్తారు జ్యోతిష్కులు. శాంతి మరియు శ్రేయస్సు కోసం కాంక్షించేవాడే జ్యోతిష్కుడు.
అటువంటి జ్యోతిష్కులను ఆదరించే రాజు అతన్ని సంతృప్తిపరచడం వల్ల మానసిక సాంత్వన పొందుతాడని వరాహమిహిరుడు వివరించాడు. జ్యోతిష శాస్త్రాన్ని అధ్యయనం చేసి నిర్ణయాన్ని చెప్పే స్త్రీ పురుషులు ఎవరు నరకంలో కనిపించరు అని వరాహమిహిరుడు అంటాడు. కాబట్టి అలాంటి వారిని జ్యోతిష్కులను ప్రోత్సహిస్తాడు ప్రోత్సహించ ప్రోత్సహించాలి అని చెప్తాడు, ఉత్సాహపరుస్తాడు. ఈ ప్రపంచంలో నరకం ద్వారా మనం ఆందోళన ఆందోళన అశాంతి. జ్యోతిష్యం అత్యంత గౌరవమైన శాస్త్రం. జీవిత ప్రయాణాన్ని నది దాటే ప్రయాణంతో పోల్చగలిగితే జ్యోతిష్కుడు అనుభవజ్ఞుడైన పడవ నడిపే వ్యక్తిగా పోల్చవచ్చు. నదిని దాటుతున్న వ్యక్తి అనుభవాన్ని తీసుకుంటే ఒకడు నావను నడుపుతూ దాటి దాటినప్పుడు నీటి లోతు పెరుగుతుందని తెలుసుకుంటాడు. ఒకానొక దశలో గాలి దశ స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఆ విషయాన్ని తెలుసుకుని భయాందోళనకు గురి కాకుండా నావను నడిపిస్తాడు. అదే జ్యోతిష్కుడు చేయాల్సిన పని. జాతకుడు కూడా ఆ నావ నడిపే వ్యక్తి యొక్క మీద ఆధారపడి ఆ ప్రయాణికుడు నదిని ఎలా దాటుతాడో అలాగే జాతకుడు కూడా జ్యోతిష్కుడిని సంప్రదించడం ద్వారా తన జీవితంలో వచ్చే సమస్యల పరిష్కారాలను అతను ఇస్తాడని, దానివల్ల మనకు ఏదో ఒక మార్గం ఏర్పడుతుందనే ఆలోచనతో జ్యోతిష్కుడిని సంప్రదిస్తాడు. తగినంత జ్ఞానం ఉన్న జ్యోతిష్కుడిని కలిసిన వారికి ఎలాంటి ఆపదలు రావు. అదృష్టవశాత్తు మీరు ఆ వ్యక్తిని జ్యోతిష్కుడిని కలవడం వల్ల మీలో ఉన్న ఆందోళనలన్నీ తొలగిపోతాయి. ఎంత కష్టతరమైన మార్గాన్నైనా ఆత్మవిశ్వాసంతో దాటడానికి ప్రయాణికుడు ధైర్యం చేస్తాడు కదా. అలాగే ప్రయాణికుడికి లేని సరైన జ్ఞానాన్ని పడవ నడిపేవాడు ఇచ్చి ధైర్యాన్ని కలిగిస్తాడు. లేచో ఆ పడవలో ఎక్కి ప్రయాణం చేయలేడు. పడవలో ఎక్కాలంటే నావికుని యొక్క జ్ఞానంతో జ్ఞానాన్ని బట్టే అతను ఆ పడవలో ఎక్కడానికి మానసిక ధైర్యాన్ని కలిగి ఉంటాడు. అదేవిధంగా జ్యోతిష్కుడు తన అంచనా ద్వారా చీకటి భవిష్యత్తు గురించి జాతకుడిలోని అజ్ఞానాన్ని పోగొట్టి ధైర్యాన్ని ఇవ్వాలి. అప్పుడే జాతకుడు జీవితాన్ని సాఫీగా సాగిస్తాడు. జ్యోతిష్కుడితో ఎవరైనా ఫిర్యాదు చేశారనుకోండి, నాకు పెళ్ళి ఎన్ని ప్రయత్నాలు చేసినా కావడం లేదు, నాకు అర్థం కావడం లేదు, నా వయసు ముప్పై ఏడు సంవత్సరాలు వచ్చినా ఇంకా నేను ఒంటరిగానే ఉండిపోయాను, నా పరిస్థితి ఇదేనా, నాకు జీవితంలో దే దేవుడు నన్ను నా ఉనికి పూర్తిగా మర్చిపోయాడా అనే సందేహాన్ని వ్యక్తపరుస్తున్నప్పుడు జ్యోతిష్కుడు ఎలాంటి సమాధానం అంటే, అయ్యా నీవు మీకు ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులో మాత్రమే వివాహం జరుగుతుంది, దయచేసి వేచి ఉండండి, అంతవరకు ఆందోళన చెందవద్దు, అప్పుడే మీరు మీ వంతు వస్తుంది, మీరు ఎంత ప్రయత్నించినా మీరు ముందుగా వివాహం చేసుకోలేరు, కాబట్టి మీ పూర్వజన్మ కర్మ వల్ల మీరు నిరుత్సాహపడకండి, ఆలస్యమైనా తప్పక వివాహం అవుతుంది మీ జాతకంలో ఉంది అని ధైర్యం చెప్తే తప్పకుండా అతను సాంత్వన చెంది ప్రశాంతంగా ఉంటాడు.
అలాగే జ్యోతిష్కుడు మానసిక బలాన్ని ఇవ్వాలి ప్రతి ఒక్కరికి కూడా. ఇంకొకరు వచ్చి ఇలా వచ్చి ఈ చింతల నుండి, ఈ బాధల నుండి విముక్తిని పొందే మార్గమే లేదా, నాకే అన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని జ్యోతిష్కుని దగ్గర చెప్పుకుంటే జ్యోతిష్కుడు సమాధానం ఎలా ఉంటే, ఎంత ప్రయత్నించినా రాబోయే ఒక సంవత్సరం వరకు మీ లోన్లు క్లియర్ చేయలేరు, బ్యాంకర్లు మన ఒత్తిడి చేసినా కూడా మీరు వడ్డీ కట్ట కడుతూ ఉండాల్సిందే, మీరు ఏదో విధంగా సాకులతో కాలం గడిపేస్తా గడిపేయండి, రోజులు గడిచిపోతుంటాయి, వచ్చే ఏడాది మీరు రుణం తీర్చగలరు, మీ మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది కాబట్టి అప్పుడు మీరు ఉన్న అప్పునంతా తీర్చగలరు అని సలహా ఇవ్వడం ద్వారా కొంతవరకు మానసిక ప్రశాంతతను పొంది అతను ప్రశాంతంగా వెళ్ళి పోతాడు. ఈ విధంగా అన్ని సక్రమంగా చే అర్థం చేసుకుంటే జ్యోతిష్యం యొక్క జ్ఞానం బలహీనమైన మనస్సు గల వారికి మానసిక బలాన్ని, అణగారిన వారికి ఓదార్పుని, ఆతృతని మరియు ఆందోళన ఉన్న వారికి శాంతిని మరియు మనస్సులో ఊగిసలాడుతున్న వారికి స్థిరత్వాన్ని అందిస్తుంది. కష్టాలు వచ్చినప్పుడు స్థిరత్వాన్ని కోల్పోవడం సాధారణ అనుభవమే కదా. బెటాలియన్లు మరియు బాధతో వ్యక్తి తన కష్టాలు తీర్చే సమయం ఎంతో దూరంలో లేదని ఈ మానసిక స్వాంతన చెంది ఓదార్పు పొందుతుంటారు కదా. ఈ యుద్ధం పూర్తయితే మేము ఇళ్ళకు వెళ్ళి మా పిల్లలతో సంసార ప్రశాంతంగా సంసారం చేసుకోగలుగుతామని ఆనంద అనే ఆలోచనతో ఉంటారు. పూర్తి స్థాయి జ్యోతిష్కుడు విషయాన్ని ఇష్టమైన శ్రద్ధతో నిర్వహించగల సమర్థుడు. పృచ్ఛకుడు యొక్క మనస్సులోని భయాలను పారదోలడానికి మరియు అతని విశ్వాసాన్ని మరియు ఆశతో భవిష్యత్తును ఎదుర్కొనేందుకు అతనికి ధైర్యాన్ని కలిగించాల్సిన బాధ్యత జ్యోతిష్కుడిదే. జ్యోతిష్కుడు తెలియని భవిష్యత్తును జాతకం ద్వారా తెలుసుకొని సమాజానికి సేవ చేస్తాడు. విధి యొక్క జ్ఞానం ఒకరి కోసం నిలువ చేయబడుతుంది కదా. తమను తాము ఎదుర్కొనే ఇబ్బందులను అధిగమించడంలో జ్యోతిష్యం ఒక సాధనగా నిలుస్తుంది. జ్యోతిష్యం తెలుసుకున్న విష విషయాల వల్ల తన స్థితిగతులను తాను ఎలా పునరుద్ధరించుకోవాలి ఎలా అనే విషయాన్ని పృచ్ఛకునికి తెలుస్తుంది. ఏదైనా తీవ్రమైన నిస్సహాయానికి ఉన్నవారు కూడా ఉత్సాహంగా, సరే ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరమైనా మాకు మంచి పరిస్థితి వస్తుంది, మంచి స్థితిగతులు ఏర్పడతాయి అనే ఆశతో ఉంటారు, నిరాశపడకుండా. ఎందుకంటే ఒకరు ఆశలను ఎల్లప్పుడూ ఆదరించగలరు ఒక మరియు దాన్ని ఎంత మేరకు చేయగలరో క్లుప్తంగా అర్థం చేసుకో అర్థం చేయగలిగే శక్తి ఒక జ్యోతిష్కుడికే ఉంటుంది. ప్రపంచం అంతా గులాబీలతో నిండినట్లుగా కనిపించినప్పుడు కొంతమందికి మ్యాన్ ప్రపోజెస్ గాడ్ అనే సామెతతో మేము ఎంత చేసినా కూడా దేవుడు మనల్ని అనుగ్రహించలే అనే దానితో అసంతృప్తిగా ఉండే వారికి జ్యోతిష్యం ద్వారా జ్ఞానం కలిగించి మీరు మీకు కూడా ఒక మంచి సమయం వస్తుంది, ఆ సమయంలో మీరు కూడా మంచి పరిస్థితిలో ఉంటారు అని.
గరుడగమన తవ చరణకమలమిహ మన.
అనే ధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత జ్యోతిష్కుడికి ఉంటుంది. భవిష్యత్తు గురించి జ్ఞానం అవసరం ఉన్న వారికి సహాయం చేయమని, మనస్సు నుండి చెడు ఆచరణ తొలగించి సరళమైన నిజాయితీ మరియు ధర్మోత్తమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నాలు చేయమని జ్యోతిష్కుడు ప్రతి ఒక్కరిని ప్రేరేపించాలి. మీ కర్తవ్యాన్ని చిత్తశుద్ధితో చేయండి మరియు ఫలితాన్ని భగవంతునికి వదిలివేయండి అని భగవద్గీతలో చెప్పినట్టుగా పవిత్రాణాయ సాధన వినాశాయ చతుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పినట్టుగా ప్రతి విషయాన్ని భగవద్గీతలో చెప్పినట్టుగా మీ కర్తవ్యాన్ని చిత్తశుద్ధితో చేయండి మరియు ఫలితాన్ని భగవంతుని వదిలివేయండి అని చెప్పారు. ఈ విషయాన్ని మనకు భగవద్గీతలో అనన్యాశ్చింతయంతో మాం ఏ పర్యుపాసతే తేషాం నిత్యాయుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని చెప్పబడింది. అంటే మీ కర్తవ్యాన్ని మీరు చేయండి, మీ బాధ్యత నేను వహిస్తాను అని చెప్పాడు కదా విశ్వనాథ స్థానంలో చివరిలో కూడా ఈ విషయాన్ని. మీ కర్తవ్యాన్ని చిత్తశుద్ధితో ఎవరైతే చేసుకుంటారో వారు భగవంతునిపై తమ యొక్క ఫలితం కొరకు ఆశించకుండా వదిలిపెడతారో వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. జ్యోతిష ఆ విషయాన్ని జ్యోతిషశాస్త్రం విజయం లేదా వైఫల్యం మన పూర్వకర్మపై ఆధారపడి ఉంటుందని నిరూపిస్తుంది. ఇంతకుముందు చేసిన పాపాల వల్ల బాధలు కలుగుతాయి మరియు ఈ ఆలోచనలు సమాజానికి మంచి చేయడానికి సహాయపడుతుంది. పదే పదే ఇలా చెప్తుంది జ్యోతిష్యం. ఇది బహుశా నేను చేసిన పాపకర్మల వల్ల కావచ్చు, కానీ మనసుకు అనిపిస్తుంది. దానివల్ల కొంత ఆందోళన తగ్గుతుంది మనిషికి అలా ఆలోచిస్తే. మునుపటి జన్మలో చేసిన కర్మల వల్ల ఇప్పుడు బాధపడుతున్నాను. నేను ఈ జీవితంలో కనీసం ఎవరికి హాని చేయకుండా సమాజ సేవ చేస్తూ వ్యక్తిలో గల అనుభవిస్తున్న మానసిక బాధ తగ్గుతుంది కదా అనే ఆలోచనతో ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. ధనిక లేదా పేద, పురుష లేదా స్త్రీ, ప్రతి వ్యక్తికి అతని లేదా ఆమెకు వారి వారి కర్మలను బట్టి జీవితం ఉంటుంది. మనశ్శాంతి అనేది ప్రతి ఒక్కరూ కోరుకుంటారు, కానీ అందరూ పొందలేరు కదా. కొన్ని రకాల శాపాలు లేదా దురదృష్టం లేదా చేసుకున్న పూర్వజన్మల కర్మల వల్ల ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో ఆందోళనతో జీవితంలో అనుభవిస్తున్న వారే ఉంటారు ఈ ప్రపంచంలో. ఒక ధనిక భూస్వామి ప్రతి పంటకు టన్నుల కొద్ది బియ్యాన్ని భద్రపరుస్తాడు, కానీ అతను బాగా చక్కెర వ్యాధితో బాధపడుతున్నందువల్ల పండిన అన్నంలో ఒక గింజ కూడా తినలేకపోతాడు. అది అతను పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితమే కదా. అలాగే స్టార్ హోటల్ సమూహాన్ని నడిపిస్తున్న ఒక అతను కస్టమర్లకు అన్ని రకాల రుచికరమైన ఆహార పదార్థాలు అందజేస్తుంటాడు ప్రతిరోజు. అతను దాంతో సంతృప్తి చెందాలి, ఎందుకంటే అతను రక్తపోటు, చక్కెర వ్యాధితో బాధపడుతున్న అతను దానిలో కొంచెం కూడా స్వీకరించలేడు, ఒక స్వీట్ ముక్కను కూడా తినలేడు. ఒక పేద కుటుంబంలో ఉన్న వ్యక్తికి అతని సంపాదన ఇద్దరు వ్యక్తులకు సరిపడేదా అయినా ఒక డజను మంది సంతానం కలిగి ఉంటారు పూర్వజన్మ కర్మ చేత. అయితే చాలా మంచి సంపాదన, ఆరోగ్యం ఉన్న కుటుంబానికి సంతానమే కలగదు. అది వారు పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అని కాదు. కాబట్టి ఎప్పుడూ నిరుత్సాహంతో ఉంటారు. ఇలాంటి వారంతా కూడా ఎందుకు జరుగుతుందనే విషయాన్ని తెలుసుకోవాలంటే జ్యోతిష్యాన్ని అప్రోచ్ కావాలి. పాఠశాలలో అత్యధిక మార్కులు స్కోర్ చేస్తున్న ఒక అత్యున్నత మేధావి అయిన వ్యక్తి పరిస్థితుల కారణంగా ఒక చదువుకోని వ్యక్తి కింద పనిచేయాల్సి వస్తుంది. తెలివిగల వ్యక్తి కొద్దిపాటి ఆదాయాన్ని సంపాదిస్తాడు మరియు యజమాని కోట్లు సంపాదిస్తాడు. ఇదే వారు వారు చేస్తున్న కర్మ ఫలితం. మనం ప్రస్తుతం సమాజంలో చూస్తున్నాం కదా, రాజకీయ నాయకులు ఎవరు చదువుకోకపోయినా కూడా వాళ్ళు ప్రైమ్ మినిస్టర్లు, మినిస్టర్లు అయి ఉంటారు. వారి చేతి కింద ఎంతో కష్టపడి ఐఏఎస్ ర్యాంకులు సాధించిన వారు, తెలివైన వారు పనిచేస్తూ ఉంటారు. వారితో కంపేర్ చేస్తే వారి విజ్ఞానం ఎంత ఉంటుందో, రాజకీయ నాయకుల యొక్క తెలివితేటలు ఎంత ఉంటాయో అర్థమవుతుంది. అయినా సరే వారు వినయ విధేయతలతో వారి కింద పనిచేయాల్సి, అదే వారి యొక్క కర్మ ఫలం అని చెప్పవచ్చు. ఎలాంటి అందము ఆకర్షణ లేని యువతికి వివాహం జరుగుతుంది. కానీ చాలా అందంగా ఉన్న అన్ని రకాల అర్హతలు కలిగిన అమ్మాయికి మా మాత్రం వివాహం అర్హతలు ఉన్నా కూడా అమ్మాయికి పొరుగువారు, బంధువులు, స్నేహితులు ఎవరు ప్రయత్నించి వివాహం చేద్దామన్నా కూడా జరగకపోవడం అది యొక్క ఆమె కర్మఫలమే. నిరీక్షణ జాబితాలో నిరాశ మరియు అసంతృప్తితో కొనసాగుతుంది జీవితం. కారణం ఏమిటంటే ఆలోచిస్తే ఆమె విధి ఎలా ఉందో, వారి కోరిక ఎప్పుడు తీరుతుందో ఒక జ్యోతిష్యం ద్వారా మాత్రమే తెలుస్తుంది ఈ విషయం. జ్యోతిష్కుడిని కలిస్తే తప్ప వారి సమస్యకు పరిష్కారం లభించదు. ఈ విధంగా ప్రతి వ్యక్తి జీవితంలో కొన్ని కష్టాలు మరియు కొన్ని దుఃఖాలు ఉన్నాయని గమనించవచ్చు. మీ మనసులోని భారాన్ని ఎత్తివేసి భవిష్యత్తును ఆత్మవిశ్వాసంతో, నిరీక్షణతో ఎదుర్కొనేందుకు వీలు కల్పించే శాస్త్రం ఏదైనా ఉందంటే అది జ్యోతిష్య శాస్త్రమే. జ్యోతిష శాస్త్రం మాత్రమే ప్రతి ఒక్కరికి వారు ఎదుర్కొనే సమస్యలు ఎలా ఎందుకు వస్తున్నాయనే విషయాన్ని తెలుపుతుంది. అది ఇతరత్ర సమస్యలు జీవితంలో చాలా అసమానతలు ఎందుకు ఉన్నాయో కూడా వివరిస్తుంది మరియు మానసిక స్వాతంత్రతను కలగజేస్తుంది. జ్యోతిష్యం యొక్క ప్రాథమిక ఆధారం పూర్వజన్మ కర్మ మరియు పునర్జన్మల వల్ల పుణ్యపాప ఫల కర్మగా మనం భావించాలి. ప్రపంచం మొత్తం ఒక పెద్ద థియేటర్. జీవితం ఒక సినిమా లాంటిది. కొనస ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. మూడు గంటలు కాగానే మళ్ళీ సినిమా మొదలవుతుంటుంది. ప్రతి వ్యక్తి ఒక నటుడే. సినిమాలో రోల్లా గతం, వర్తమానం మరియు భవిష్యత్తు ఎప్పటికీ స్థిరంగానే ఉంటాయి. భవిష్యత్తు ఏ విధంగా మార్పు లేకుండా అదే క్రమంలో గడిచిపోతూ ఉంటుంది మరియు ఎటువంటి కష్టం లేకుండా కాలం గడిచే కొద్దీ ప్రతి వ్యక్తి ఆనందిస్తాడు. సమస్యలు వస్తే బాధపడతాడు. ఇప్పటికే తీసిన సినిమా రోల్ గత జన్మలో మనం చేసిన కర్మ ప్రకారం మరియు ఈ జన్మలో చేసిన కర్మఫలాలు అనుభవించడం తప్ప ఫలితాన్ని మార్చలేము కదా అనే ఆలోచన ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. ఉదాహరణకు మనకు జ్వరం వచ్చిందనుకోండి, వైద్య వైద్యుని వద్దకు వెళ్తే జ్వరానికి తగ్గ మందులు ఇస్తాడు. వేసుకోవడం వల్ల మనకు స్వాంతన ఏర్పడుతుంది. కానీ వాస్తవ పరిస్థితి ఏమిటంటే ఆ జ్వరం నిజంగా తగ్గిపోయిందా అంటే మందుల వల్ల అంటే ఆ జ్వరం యొక్క తీవ్రత తెలియకుండా మందులు పనిచేస్తాయి. కాబట్టి ఆ జ్వరం తీవ్రత మనకు తెలియకుండానే ఉంటుంది. ఆ జ్వరం తగ్గాల్సిన టైంలోనే తగ్గుతుంది. అలాగే మందుల వల్ల మనకు తెలియకుండా సాంత్వన లభించడానికి, బాధ తగ్గడానికి ఉపయోగపడుతున్నారు. అలాగే మనకు ఇబ్బందులు వచ్చినప్పుడు జ్యోతిష్కుడిని సంప్రదించడం వల్ల, మన అతను చెప్పే శాంతి ప్రక్రియలు, సలహాలు పాటించడం వల్ల మన మనసుకు ప్రశాంతత ఏర్పడి వచ్చే సమస్య ఎదుర్కొనే మానసిక ధైర్యము, స్థితి వ్యక్తికి కలుగుతుంది. దానివల్ల సమస్యలను ధైర్యంగాను, సామరస్యంగాను, ప్రశాంతంగాను ఎదుర్కోవడానికి అతనికి మానసిక స్థితి ఏర్పడుతుంది. ఆందోళనకు గురి కాకుండా ఉంటాడు. ఇదే జ్యోతిష్యం యొక్క గొప్పతనం. కర్మ అనేది సంస్కృత పదం. క్రియ అంటే చర్య లేదా కర్మ. ఏదైనా మానసిక లేదా శారీరక చర్యను కర్మ అంటారు. ప్రతి చర్య దాని ప్రచర్య లేదా ఫలితాన్ని ఉత్పత్తి చేస్తుంది. దీన్నే కర్మ అంటారు. ఆ విధంగా కర్మ అనేది మార్చలేని విధి. చర్య ప్రతిచర్యల వల్ల ఫలితం మంచి చెడు రెండు కూడా కలిగి ఉంటాయి. కాబట్టి కర్మ సిద్ధాంతం ప్రకారం మంచి కానీ చెడు కానీ కాబట్టి కర్మ సిద్ధాంతం ప్రకారం మంచి కానీ చెడు కానీ ప్రతి వ్యక్తికి అనుభవించవలసిందే. వాస్తవానికి కొన్ని నిర్దిష్ట కారణాల వల్ల మనకు ముందుగా తెలియకపోవచ్చు. జ్యోతిష్కుడిని సంప్రదించడం కొంత ముందుగానే జరిగే విషయాలు తెలుసుకొని ముందు జాగ్రత్త చర్యలు పాటించడం వల్ల ఆందోళన పడకుండా ప్రశాంతంగా ఆలోచించి సమస్యకు పరిష్కారం కనుక్కోవచ్చు. భవిష్య జ్యోతిష్యం భవిష్యవాణిగా కనిపించేది జ్యోతిష్కుడి సహజమైన జాతక పరిశీలన వల్ల తెలుస్తుంది. మరియు అనివార్యమైన సంఘటన, అందువలన ఏర్పడే సమస్యలు, అవకాశాలు, అదృష్టం లేదా దురదృష్టం పూర్తిగా పూర్వజన్మ కర్మఫలాల వల్ల ఏర్పడతాయి. భగవంతుడు ఎవరివైపు పక్షపాతం చూపించడు, అన్యాయం చేయడు. ఆయనకు ఎలా అలాంటి అవసరమే లేదు. గత జన్మలో ఎవరు చేసుకున్న కర్మ ప్రకారం ప్రతిదీ వారు అనుభవించాల్సిందే. అది వారి వారి చేసుకున్న కర్మఫలాల ఫలితమే. కొన్ని ఉన్నత సంస్థల చేతుల్లో మనిషి పూర్తిగా కీలుబొమ్మగా ఉంటాడు. అది కూడా వారి కర్మఫలం కిందనే. పూర్వజన్మలో చేసిన కర్మ మరియు పునర్జన్మ అనేది ఒక విత్తనం వంటిది. ఇది ఫలాలను ఇస్తుంది. తద్వారా ఎక్కువ చెట్లను ఉత్పత్తి చేస్తుంది. విత్తనమే కర్మ. చెట్టు ఎదుగుదల ప్రాణం. విత్తనం ఎలా ఉంటుందో దాని నుండి పుట్టే మొక్క కూడా అలాగే ఉంటుంది. వరి నాట్లు వేస్తే గోధుమలు దొరకవు కదా. నారింజ పండు నాటితే యాపిల్ పండు పండదు కదా. ప్రతి ఒక్కరూ తన సొంత కర్మను కలిగి ఉంటారు. తను చేసుకున్న కర్మ వల్లనే అతను కష్టాలు కానీ సుఖాలు కానీ అనుభవిస్తాడని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. కర్మ సిద్ధాంతం మాత్రమే మనిషి జీవితంలో భయంకరమైన మరియు స్పష్టమైన విషయాలను వివరిస్తుంది మరియు పునరుద్ధరిస్తుంది కూడా. జ్ఞానం అతని జీవితాన్ని లేదా తోటి జీవులను లేదా దేవుడిని నిందించకుండా నిరోధిస్తుంది. ప్రజలు ఏమి చేయకపోయినప్పటికీ కర్మ యొక్క దైవిక ప్ర ప్రక్రియ ప్రతి వ్యక్తి ఎందుకు బాధపడుతున్నారో తెలియజేస్తుంది. అది జ్యోతిష్యం ద్వారా మాత్రమే. ఈ జీవితంలో మేమేమీ తప్పులు చేయలేదని చాలామంది అంటుంటారు. అన్ని కష్టాలు మాకే ఎందుకు వస్తున్నాయి అంటుంటారు.
జాతకంలో దుర్మార్గులైన వారికి చాలా సుఖంగా ఉన్నారు, మేము ఎంత మంచిగా ఉన్నా కూడా మాకు కష్టాలు ఉన్నాయి అనే బాధతో చాలామంది ఉంటారు. జాతకంలో నక్షత్రాల యొక్క స్థితిగతుల వల్ల మాకు ఈ పరిస్థితి ఏర్పడిందని తెలుసుకోలేకపోతారు. కానీ కర్మ గురించి మాట్లాడరు. మనలో చాలామంది గ్రహాల వల్ల అదృష్టం లేదా దురదృష్టం కలుగుతుందని నమ్ముతారు. ఆ దుర్మార్గుడు ఎవరైనా సుఖపడుతూ ఉంటే అతని విషయంలో అతను పూర్వజన్మ చేసుకున్న పూర్వజన్మ సుకృతమే ఆయనకు ఈ రోజు ఈ ఈ జన్మలో మంచి జీవితాన్ని ప్రారంధాన్ని ఇచ్చింది అనే విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అవి మన జీవితంలో జరిగే సంఘటనల ధోరణిని మాత్రమే సూచిస్తాయి. కారణం మన కర్మ. అది భగవంతుని చిత్తము వల్లనే ఏర్పడ తెలుస్తుంది. మన పూర్వకర్మ లేకుండా మనందరినీ ప్రేమించే న్యాయంగా మరియు నిష్పక్షపాతంగా ఉండే వాడే భగవంతుడు. తన పిల్లలైన వ్యక్తులకు భిన్నమైన ఫలితాలను ఇవ్వడం లేదా ఇబ్బందులు కలిగించే ఆలోచన ఆయనకేమీ ఉండదు. మీరు దేవుడిని స్వచ్ఛమైన వర్షం నీటితో పోల్చవచ్చు. వర్షం నీరు విత్తనాలను మొలకెత్తడానికి మరియు పెరగడానికి అనుమతిస్తుంది కదా. కానీ కొన్ని మాత్రమే వృద్ధి చెందుతాయి, మరికొన్ని చనిపోతాయి. అది కారణం ఏంటి? వర్షం పడ్డప్పుడు విత్తనాలన్నీ కూడా మొలకెత్తాలి కదా. అది వారి వారి యొక్క ఆ విత్తనాల యొక్క లక్షణం, విత్తనాల యొక్క కర్మఫలం బట్టి కొన్ని మొలకెత్తుతాయి, కొన్ని చనిపోతాయి. ఇది విత్తనాల యొక్క స్వాభావిక శక్తి కారణంగా ఉంటుంది. ఒక వ్యక్తి గత జన్మలో చే ఏం చేసి ఉంటాడో, మరి ఈ జన్మలో ఏమి అనుభవించాలి మరియు ఎప్పుడు అనుభవించాలి, ఎంత అనుభవించాలి అనే విషయాన్ని భగవంతుడు నిర్ణయించి భూమిపైకి పంపిస్తాడు. ఆ విషయం మనం జ్యోతిషం ద్వారా మాత్రమే తెలుస్తుంది. దాన్నే మనం ప్రారబ్ధ కర్మ అంటాము. పూర్వజన్మలో మనం ఇప్పటివరకు ఇప్పుడు జన్మించిన తర్వాత ఇంతకుముందు ఎన్ని జన్మలు ఎత్తామో, వంద జన్మల, పది జన్మల, ఇరవై జన్మల, అన్ని జన్మల్లో మనం చేసుకున్న పుణ్య పాప కర్మల ఫలము ఒక డిపాజిట్ లాగా ఒక బ్యాంకులో మనం మనకు పది బ్యాంకులు ఉన్నాయనుకోండి, ఆ బ్యాంకులలో డిపాజిట్ చేసిన అమౌంట్ అంతా మనం వాడుకునే ఒక బ్యాంకులోకి మార్చుకుంటూ ఉంటాము. అలా ఇక్కడ డిపాజిట్ చేసిన అమౌంట్లోంచి మనకు ఈ నెలకు అవసరమైన డబ్బు మాత్రమే తీసుకుంటాం కదా, మొత్తం డబ్బును మాత్రం విత్డ్రా చేయం కదా. అలాగే మనకు అప్పులు కూడా ఉన్నాయనుకోండి, ఆ అప్పులు తీర్చడానికి దాంట్లోంచే కొంత అమౌంట్ను తీసి అప్పుల కింద కడతాము, కొంత మన ఖర్చుల కింద వాడుకుంటాము, కొంత మనం అవసరాలకు వాడుకుంటాం. అలాగే ఇన్ని పూర్వజన్మలలో మనము ఎన్ని జన్మలు ఎత్తామో ఆ జన్మలో వచ్చిన పూర్వపాప కర్మలని కూడా ఈ డిపాజిట్ అవుతాయి అయ్యేది అది సంచిత కర్మ అన్నమాట. దాని నుంచే వచ్చేదే ప్రారబ్ధ కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే ఈ జన్మలో మనం పుట్టినప్పుడు మనకు ఈ జన్మలో మనం ఎంత అనుభవించవలసి వస్తుంది, మనం ఎన్ని కష్టాలు పడాలనో ఎన్ని సుఖాలు పడాలనో అనే విషయాల్ని ఆ దేవుడు నిర్ణయించి మన కర్మఫలాలను అనుసరించి మనకు ప్రారబ్ధ కర్మను ఇస్తాడు. ఆ ప్రారబ్ధ కర్మ ప్రకారమే మనం ఈ జీవితంలో మనం కష్టాలు కానీ సుఖాలు కానీ అనుభవిస్తూ ఉంటాము. అది అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. కాబట్టి జ్యోతిషం కూడా అంచనాలు అందిస్తుంది మరియు బాధలను తగ్గించడానికి లేదా ఒకరి అదృష్టాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించే వారిని మరియు ఎటువంటి ప్రయత్నం చేయని వారిని వర్గీకరించగలదు. ప్రతి సంఘటనను ఎలా ఎదుర్కోవాలో జ్యోతిషం తెలుపుతుంది.
ఇంతవరకు జ్యోతిష్యం యొక్క ముఖ్య ఉద్దేశం గురించి ఇక్కడ వివరించాను. ఇది నాలుగో భాగము. ఐదో భాగంలో మీకు కర్మలు ఎన్ని రకాలు, సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు అనగా ఏమిటి, దృఢ అదృఢ, దృఢ అదృఢ, క్రియామాన కర్మలు గురించి వివరిస్తాను. అసలు కర్మలను తప్పించుకోవచ్చా, కర్మలను అనుభవించాల్సిందేనా అనే విషయం చాలామందికి ఒక అనుమానంగా ఉంటుంది. ఆ విషయం తెలియాలంటే మీరు తర్వాత వీడియో తప్పకుండా చూడాలి. ఈ మొత్తం వీడియో చూసినందుకు కానీ మీకు నా యొక్క కృతజ్ఞతలు. ఏ కర్మలను కూడా మార్చుకోలేము, ఏ కర్మలను జ్యోతిషం ద్వారా తెలుసుకొని మార్చుకోవచ్చు అనే విషయాన్ని కూడా మీకు తర్వాత వీడియోలో వివరిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నా వీడియో పూర్తిగా చూసేందుకు మీకు కృతజ్ఞతలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.